రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో. పేరు పెద్దనా?
భీమయ్య, కర్ణాటక, అరివిలి.
భీమా, ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు? అరవిలు వాసేసారు, కర్ణాటక నుంచి వచ్చారా? ప్రస్తుతానికి ఈ ఎద్దును కొన్నారా? జత తీసుకున్నారా? ఒకదాన్ని తీసుకున్నారా? ఒకటే కొన్నారా? ఇదే అదే ఈ ఎద్దును కొన్నారా?
ఇదే ఇదే
ఏనా పళ్ళుందా? ఏ రమ్డు, ఏనా పళ్ళుందా? పళ్ళుందా కలిపిందా?
కలిపారు కలిపారు.
కలిపింది. ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
ఒకటి
లక్ష భర్తీనా? అదే లక్ష రెండు వేలు చెప్పినారు. కానీ మీరు కొన్న రేట్ వచ్చేసి అక్షరాలు లక్ష భర్తీను ఫ్రెండ్స్. మరి అక్షరాల వన్ ల్యాక్ ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఎద్దు అయితే ఈ విధంగా ఉంది. మరి మీరు సేద్యానికి తీసుకున్నారా?
చేద్దాం.
ఇట్లా ఉన్నదా ఇంకోటి కొంటారా?
ఏ ఇంకోటి మా దగ్గర ఉండిందాం కదా, దీన్ని కొని
అవునా, దీన్ని భరోసా నచ్చి చూసి ఎద్దు జత పడుతుందని కొన్నారు అంటారు. రైట్. ఎవరు వస్తే ఇచ్చే అవకాశం అయితే లేదు కదా. ఫస్ట్ బేరం అని చెప్పిండి దీన్ని ఒకటి, కానీ మీకు వాళ్ళు
అది ఒకటి ముప్పై చెప్పిండు.
దీన్ని ఒకదాన్ని అయితే బేరం గురించి లక్ష కొన్నారు. మంచి మాట మరి గట్లా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ప్రస్తుతానికి తుమ్లంబీడు వాసెస్లు రామన్న గారి ఇవి కాడి పైన మొత్తానికి లెంత్ వీడియోలో కాడి వివరాలు సేకరించాం మనము. ప్రస్తుతానికి మనకి పత్తికొండ మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి అక్షరాల వన్ లాక్ రైతు సోదరులు కొనే అయితే మనకి వీడియోలో ఈ విధంగా అందుబాటులో ఉంది. ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తుంది ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మీరు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అన్న.
మాది.